భువనగిరి జిల్లా నారాయణపురం మండల కేంద్రంలో ఢిల్లీలో బీజేపీ మెజార్టీ రావడంతో బాణాసంచా పేల్చి టపాసులు కాల్చారు. అనంతరం బీజేపీ రాష్ట్ర కార్యవర్గ సభ్యులు దోనూరు వీరారెడ్డి మాట్లాడుతూ ఢిల్లీలో కాంగ్రెస్ పార్టీకి గుణపాఠం చెప్పి బీజేపీ విజయకేతనం ఎలా ఎగరవేశారు, తెలంగాణలో కూడా నాలుగేళ్లలో బీజేపీ అధికారంలోకి రాబోతుంది అన్నారు. ఈ కార్యక్రమంలో బీజేపీ జిల్లా నాయకులు వంగిరి రఘు, లక్ష్మీనారాయణ, జై హింద్ ఫంక్షనల్ వెంకటేష్ గౌడ్, సూరపల్లి శివాజీ, సూరపల్లి జోహార్, బీజేపీ జంగయ్య గౌడ్ పాల్గొన్నారు.
రెండు నిమిషాలు చెప్తాను. అడిగినందుకని ఇవ్వాలి. ఈరోజు వచ్చినటువంటి ఢిల్లీ శాసనసభ ఫలితాలలో అక్కడి ప్రజలు నరేంద్ర మోడీ గారి నాయకత్వాన్ని నచ్చి అక్కడ బీజేపీకి నలభై ఏడు సీట్లు ఇవ్వడం జరిగింది. ఇరవై ఏడు సంవత్సరాల తర్వాత కేజ్రీవాల్ ప్రభుత్వాన్ని పడగొట్టి బీజేపీకి అధికారాన్ని ఇచ్చింది కాబట్టి ఢిల్లీ ప్రజలందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుతున్నాం. ఈ యొక్క తెలంగాణలో కూడా రాబోయే ఎన్నికలలో బీజేపీని ఆదరించాలి ప్రజలంతా కూడా. దానివల్లనే దేశమంతా ఏ విధంగా బీజేపీ రాష్ట్రాలు అభివృద్ధి జరుగుతున్నాయో ఈ తెలంగాణ కూడా అభివృద్ధి జరగాలంటే బీజేపీని ఆదరించాలని ఈ యొక్క తెలంగాణ ప్రజలందరికీ కూడా విజ్ఞప్తి చేస్తున్నా. ఢిల్లీ ప్రజలకు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుతున్నా. ఈ యొక్క రా ఆ తెలంగాణ ప్రజలందరూ కూడా ఢిల్లీ ఫలితాల ద్వారా నన్న కనువిప్పు కలగాలి. ఢిల్లీ ప్రజల అభివృద్ధికి ఇన్ని రోజులు ఇరవై ఏడేళ్ల నుంచి ఏ విధంగా దూరం ఉన్నారో ఈ రోజు ఈ యొక్క ఆ కేజ్రీవాల్ ప్రభుత్వాన్ని పడగొట్టి బీజేపీని అధికారాన్ని తీసుకొచ్చారు కాబట్టి అభివృద్ధి ఆ ఢిల్లీతో పాటు బీజేపీ రాష్ట్రాలు ఏ విధంగా జరుగుతున్నాయో తెలంగాణలో కూడా ఆ విధంగా చేస్తాము. ఇవాళ డబుల్ ఇంజన్ సర్కారు రావాలి. ఢిల్లీలో డబుల్ ఇంజన్ సర్కారుని తీసుకొచ్చారు ప్రజలు, తెలంగాణలో కూడా డబుల్ ఇంజన్ సర్కారుని తీసుకురావాలని తెలంగాణ ప్రజలకు విజ్ఞప్తి చేస్తున్నా. బీజేపీ గవర్నమెంట్ ఈ విధంగా రావడానికి, దేశం అంతా ఏలడానికి పరోక్షంగా మా యొక్క శ్రేయభిలాషి రాహుల్ గాంధీ ఆయన పనితీరు వల్లనే ఈ రోజు దేశ ప్రజలందరూ కూడా బీజేపీకి పట్టం కడుతున్నారని ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తున్నా.